Hi friends, welcome to my channel. నీ అలేఖ్య ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం కుట్టి అంటూ నింద వేస్తున్నా బిందుమతి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. సునంద్ అయితే ఇక ఆనంది దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది, ఇంటి పెద్ద కోడలుగా నువ్వు ముందు ఇంటికి వారసుడిని ఇవ్వాలి. మేము వారసుడితో ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. నా కోరిక నెరవేరుస్తావు కదా అంటూ సునంద్ అనంగానే తప్పకుండా అత్తయ్య అంటూ ఇక కుట్టి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఈ మాట విన్న జీవన్ అయితే అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి ఇంటి పెద్ద కోడలే వారసునివ్వాలా అంటే చిన్న కోడలు ఇవ్వవలసిన అవసరం లేదా? నేను ఆ ఇంటికి మహారాణి నవ్వాలి అనుకుంటున్నాను. నేను మహారాణి నవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ కుట్టి సంతోషంగా ఉండడానికి వీల్లేదు. పెద్దమ్మ ఎలాగైనా వీళ్ళ కాపురాన్ని నాశనం చేస్తానని చెప్పింది కాబట్టి తను అనుకున్న పని ఖచ్చితంగా చేసి తీరుతుంది. ఈరోజు ఇలా మొదటి రాత్రి ఆపేస్తుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ విడిపోయే ప్లాన్ ఏదో చేసే ఉంటుంది. మా పెద్దమ్మ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. ఆ విషయం పాపం వీళ్ళకి తెలియదు కదా. ఆనంది ఆదిత్యతో కలిసి కాపురం చేస్తుందని, ఇంటికి వారసుల్నిస్తుందని మురిసిపోతున్నారు. కానీ అదొక నష్ట జాతకురాలు. లేకపోతే ఇంత ఆస్తికి వారసురాలయ్యుండి ఎక్కడో పని వాళ్ళ ఇంట్లో పెరగడం ఏంటి, ఒక లేబర్ వాళ్ళ ఇంట్లో పెరిగింది. అలాగే ఇప్పటి వరకు ఎవరు ప్రేమను పొందలేకపోయింది. కన్న తల్లిని నోరారా అమ్మ అని పిలవలేదు, కన్న తండ్రిని నాన్న అని పిలవలేదు. అలాగే ఆదిత్య అంటే ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, కానీ ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య కూడా సఖ్యత లేదు. పాపం ఈ కుట్టికి తలరాతలో తన అన్న వాళ్ళు ఎప్పటికీ కూడా దగ్గరవ్వరనుకుంటా. ఈ రోజుతో ఆదిత్యాన్ని కూడా ఖచ్చితంగా దూరం చేసేస్తుంది అంటూ ఇక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక బిందుమతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, నేను అనుకున్నది సాధించాలి అంటే ఖచ్చితంగా ఏదోటి చేసి తీరాలి. ఈరోజు వీళ్ళ శోభనం వరకే ఆగిపోవాలి అంటే ఇప్పుడు నేను ఎవరికి ఏం అపాయం తలపెట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక హైమావతి అయితే జీవనతో చెప్తూ ఉంటుంది, చూడు జీవన, ఈ రోజుతో నువ్వు కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. నీ భర్త ఏదైనా తప్పుగా గౌకున మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాలి. మగవాళ్ళన్న తర్వాత బయట ఎన్నో చిరాకులతో తిరిగి వస్తారు. ఏదో ఆ చిరాకు మన మీద చూపించినా మనం మాట్లాడకూడదు. వాళ్ళ కోపం పోయిన తర్వాత వాళ్ళే మళ్ళీ నార్మల్ అవుతారు. అంతవరకు నువ్వు గనుక మాటికి మాట చెప్తే మీ ఇద్దరు జీవితంలో కూడా ప్రశాంతత అన్నదే ఉండదు. మీ ఇద్దరు కాపురం ఎప్పుడూ కూడా గొడవలతోనే ఉంటుంది. అలా ఉండకూడదు అంటే నువ్వే సర్దుకుపోవాలి అంటూ ఇక హైమావతి అయితే చెప్పంగానే, ఏంటి గ్రాని నేనే సర్దుకుపోవాలని చెప్తున్నావు? మీ తరం అప్పుడైతే అలా జరిగింది, ఈ తరం అమ్మాయిలు అలా ఎలా ఊరుకుంటారు? మా తప్పు లేకుండా మమ్మల్ని అంటే చూస్తూ ఊరుకుంటామా? ఎందుకు ఊరుకోవాలి? మా తప్పు చేసినప్పుడు వాళ్ళు అన్నా ఏదో ఒక మాట పడతాము, కానీ తప్పు చేయకుండా అంటే ఎందుకు పడతాము అంటూ చెప్తూ ఉంటుంది జీవనైతే. చూడు జీవన, ఏ తరమైనా కానీ ఆడపిల్ల ఆడపిల్లే. ఎందుకంటే ఆడపిల్ల ఎప్పుడు అనుకువగా ఉంటేనే తనకి మంచిది, తన పుట్టినింటికి మంచిది. నువ్వు గనక తల పొగరుతో ఏదైనా తప్పు చేస్తే కూతుర్ని ఏం పెంచారు అంటూ నీ తల్లి తండ్రికి మాట వస్తుంది, మన కుటుంబం పరువు పోతుంది. అలాగే నీ కారణంగా నీ భర్తకి ప్రశాంతత లేకపోతే తను మళ్ళీ దారి మళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఒక ఆడపిల్ల భర్తను చూసుకునే దాన్ని బట్టి ఆ కాపురం నిలబడుతుంది. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు విసిగిస్తూ నువ్వు ఏదో మాటలంటూ బాధ పెడుతూ ఉంటే నీ భర్తకి కూడా నువ్వంటేనే చిరాకు వస్తుంది. అలాంటప్పుడే మగవాళ్ళు దారి మళ్ళే అవకాశం ఉంటుంది. నీ కాపురం బాగుండాలి అన్నా, నువ్వు సంతోషంగా నీ భర్తతో కలిసి ఉండాలి అన్నా అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు చూపించే ప్రేమను బట్టే ఉంటుంది. అది గుర్తుపెట్టుకో అంటూ హైమావతి అయితే ఇక జీవన్తో చెప్తూ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు ఎప్పుడు ఇంతే, వాళ్ళు చెప్పిందే వినాలి అనుకుంటారు. సర్లే ఊ అంటే పోతుంది కదా, ఇంత రాద్ధాంతం నాకు అవసరమా అంటూ జీవన్ అయితే సరే గ్రాని నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య గదిలోకి ఆనందినైతే పంపిస్తారు. అలాగే జీవనని కూడా చైతన్య గదిలోకి అయితే పంపిస్తారు. ఇక చైతన్య అయితే కోపంగా జీవన వైపు చూస్తూ ఉంటాడు. వీడితోనంట సర్దుకుపోవాలి, గ్రాని ఇంతసేపు ఉపదేశం ఇచ్చింది, వీడు చూస్తే చూపుతోనే చంపేసేలా ఉన్నాడు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన. ఇంతలో ఇక ఆనంది అయితే ఎంతో సంతోషంగా నవ్వుతూ లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఆదిత్యాన్ని చూడంగానే ఆదిత్య కూడా ఆనంది వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక ఇదే మంచి సమయం, ఎలాగో జీవన లోపలికి వెళ్ళిపోయింది. ఇక ఇంట్లో కూడా ఇప్పుడు ఎవరూ లేరు, ఎవరి మట్టికి వాళ్ళే పడుకున్నారు కదా. ఇప్పుడు నేను ఏ ప్లాన్ చేయాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో అలేఖ్య అయితే ఒంటరిగా పైన అయితే తిరుగుతూ ఉంటుంది. అమ్మ, నాకు ఆ దేవుడు మంచి మార్గాన్ని చూపించాడు అంటూ ఇక ఎవరికీ తెలియకుండా పైకి వెళ్ళి అలేఖ్యనైతే మెట్ల పైనుంచి అయితే దోసేస్తుంది. ఇక కిందకి దొల్లుకుంటూ వచ్చేసిన అలేఖ్య అయితే ఇక రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇంతలో అలేఖ్య ఎక్కడుందని వెతుకుతున్న పద్మావతి సింహాద్రికి అయితే రక్తపు మడుగులో కనిపించిన అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బిడ్డ బిడ్డ ఏం జరిగింది బిడ్డ, ఏమైంది బిడ్డ అంటూ కంగారుగా హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇంతలో ఇక ఆదిత్య ఆనందికి ఈ విషయం తెలిసేలా చేస్తుంది బిందుమతి. వెంటనే వాళ్ళు కూడా కంగారు కంగారుగా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళని ఫాలో అవుతూ ఇక బిందుమతి కూడా హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇంతలో ఇక సింహాద్రి పద్మావతి అయితే మీరెందుకొచ్చారు బిడ్డ అని అడుగుతూ ఉండంగా, దివ్య ఇలా ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలిసిన తర్వాత కూడా రాకుండా ఎలా ఉంటామమ్మా, తను నా చెల్లెలు కాకపోయినా తనని నా సొంత చెల్లెల్లాగే అనుకున్నాను. ఇప్పుడు తను ఇలా మాట్లాడలేని స్థితిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తన గురించి పట్టించుకోకుండా మా సంతోషం చూసుకుంటే మాకన్నా స్వార్థపరులు ఎవ్వరు ఉండరు అంటూ ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాట విన్న ఆదిత్య అయితే ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఆదిత్య అయితే ఐసీయూలో ఉన్న అలేఖ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలేఖ్య అలేఖ్య అంటూ అంటూ ఉండంగా ఇక ఆనంది అయితే ఆదిత్య గారు ఏమైంది, అలేఖ్య అంటున్నారేంటి, తను దివ్య అంటూ చెప్పంగానే, లేదు ఆనంది, తన పేరు అలేఖ్య, నీకు ఈ విషయం ఎప్పుడో చెప్పాలి అనుకున్నాను, చెప్పే అవకాశం రాలేదు. నేను తనని ప్రేమించాను, తను కూడా నన్ను ప్రాణంగా ప్రేమించింది. కానీ నాకు యాక్సిడెంట్ అవ్వడం కారణంగా వాళ్ళ పెద్దవాళ్ళు అలేఖ్యని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యనని చెప్పి తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. అలేఖ్యకి పెళ్ళయిందని మా అమ్మ నాన్న చెప్పి నీతో అప్పుడు బలవంతంగా పెళ్ళికి ఒప్పించి పెళ్లి చేశారు అంటూ ఇక ఆదిత్య అయితే అన్నీ చెప్పంగానే, ఓ అసలు కథ ఇదన్నమాట, ఇప్పుడిక వీళ్ళిద్దరినీ శాశ్వతంగా దూరం చేసే అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. ఇప్పుడే వెళ్తాను అంటూ ఇక బిందుమతి అయితే ఏంటి నువ్వు చెప్పేది ఆదిత్య, అలేఖ్య నువ్వు ప్రేమించిన అమ్మాయా అనుకున్నాను అంటే అలేఖ్య ఈ పరిస్థితిలో ఉంది అంటే కారణం ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు ప్రేమగా చూసిన వాళ్ళు ఇప్పుడు ఈ పిల్లని ఈ స్థితికి తీసుకొచ్చారు అంటే అందుకు కారణం ఈ కుట్టియే. ఎందుకంటే నువ్వు ప్రేమించిన విషయం తెలుసుకుని ఉంటుంది. నువ్వు ఇప్పుడు తనని భార్యగా ఒప్పుకున్నావు కదా, ఇక తనని లేకుండా చేస్తే నీకింకా అలేఖ్య గురించి ఎప్పటికీ తెలియదు. ఇక అలేఖ్య ఎలాగో పెళ్ళయి వెళ్ళిపోయింది అనుకుంటున్నావు కదా, అలేఖ్యని అడ్డు తొలగించేస్తే ఇంకెప్పటికీ ఆ ఇంటికి మహారాణిలా కుట్టియే ఉండొచ్చని, నీ మనసులో చోటు సంపాదించొచ్చని ఇంత కుట్ర చేసుంటుంది. లేకపోతే ఉన్నట్టుండి అలేఖ్య ఇలా ఎందుకు అయిపోతుంది అంటూ ఇక నోటికొచ్చినట్టు ఆనంది మీద నిందలు వేస్తున్న బిందుమతి చెంప అయితే పగలగొడతాడు ఆదిత్య. ఇక ఆనంది, సింహాద్రి, పద్మావతి అయితే షాకే చూస్తూ ఉంటారు. ఏంటి నా భార్య కావాలని ఇదంతా చేసిందా? తన గురించి మాట్లాడడానికి మీకు నోరెలా వస్తుంది? మీరే కాదు, ఆ దేవుడే దిగి వచ్చినా నా భార్య గురించి తప్పుగా చెప్తే నేను ఎట్టి పరిస్థితిలో నమ్మను. నా ఆనంది ఒక దేవత, నా జీవితంలోకి తను రావడం నా అదృష్టం. నేను పెళ్లికి ముందు ప్రేమించానని చెప్తున్నాను, కానీ ఇప్పుడు ఆనందిని దూరం చేసుకుంటానని నేనేం చెప్పలేదు కదా. తనకి యాక్సిడెంట్ అయ్యింది, తను గతం మర్చిపోయింది. తనని ఎంతో ప్రేమగా ఒక సొంత చెల్లెల్లా నా భార్య కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు అలాంటి తనకి ఆ పరిస్థితి నా భార్య ఎందుకు తీసుకువస్తుంది? మీకు మాట్లాడడానికి నోరెలా వస్తుంది? ఇంతకు ముందు కూడా నా భార్యని ఎంతగానో అవమానించారు. ఒక అవుటి వాడిని పెళ్లి చేసుకుంది, ఇక వాడికి కాళ్ళొచ్చేలా ఎందుకు చేస్తుంది అని అప్పుడే మీ చెంప పగలగొట్టాలి అనుకున్నాను. కానీ అప్పుడు అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇంకొకసారి గనుక నా భార్య జోలికి వచ్చిన, తన గురించి తప్పుగా మాట్లాడినా మిమ్మల్ని చంపేస్తాను అంటూ ఆదిత్య అయితే ఇక బిందుమతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.